శ్రేణులు పండగ వాతావరణంగా నెలకొల్పారు. పట్టణంలోని దండమూడి కళ్యాణ మండపం వద్ద జగన్ బాటలో జెట్టి అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనేందుకు విచ్చేసిన వైఎస్ఆర్సీపీ రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, ఏలూరు జిల్లా అధ్యక్షులు ఆళ్లనాని, ఎంపీ కోటగిరి శ్రీధర్లకు మధ్య క్షేత్రం వద్ద జెట్టి గురునాథరావు ఆధ్వర్యంలో ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి సభాస్థలి వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. దారి పొడుగునా ప్రజలకు వైఎస్ఆర్సీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్, చింతలపూడి అభ్యర్థి కంభం విజయరాజులను పరిచయం చేశారు. వీరికి అడుగడుగునా ప్రజలు నీరాజనం పలికారు, పూల వర్షం కురిపించారు. యువకులు బాణసంచా కాలుస్తూ, కార్లపై, ద్విచక్ర వాహనాలపై సందడి చేస్తూ పండగ వాతావరణం నెలకొల్పారు. పట్టణంలోని మసీద్ సెంటర్ వద్ద ఉన్న దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ ర్యాలీలో వందలాది మంది అభిమానులు పాల్గొన్నారు.
మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి
ఎవడొస్తాడని ఎదురు
మా జగనన్న ప్రత్యర్థులకు దీవించగ గెలిచిరా అన్నా, నేనున్నా అంటూ గుండెల చూడవే అన్నా. మట్టి మనుషుల బిడ్డ మనకు ఆశరాయ మన జగనన్న, అడిగింది ఇస్తడు మన జగనన్న. రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ, రాయలసీమ ముద్దు బిడ్డ.
ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో నాలుగు సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది. ఈరోజు జగన్ రెడ్డి క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉంది అంటే
మా ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం.
ఉన్నాడు. ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈరోజు మీకు మంచి జరిగి ఉందా లేదా అనేది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు.
పేదోడి కంఠముల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిచిన యుద్ధం. సీమ పౌరుషం పక్కన పెట్టిండుర పేదల కోసం. ఇంది పల్లె బతుకుల తీరు రైతుకు నేల కదర మన జగనన్నో అదృష్టం మన తోడై.
రాయలసీమ ముద్దు బిడ్డ మన జగనన్న, నీ వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.